హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి గారెలండి. చాలా చాలా క్రిస్పీ అండ్ టేస్టీగా ఉంటాయి. చాలామంది కొంతమంది బొబ్బర్లతో చేస్తారు, మినుములతో చేస్తారు, మినపప్పుతో చేస్తారు కదండి. నేను ఈరోజు పెసరపప్పుతో గారెలు ఎలా చేసుకోవచ్చో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చూపిస్తానండి. తప్పకుండా ట్రై చేయండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకోండి. ఓకేనా? pesara pappu gharelu ఎలా చేయాలో చూద్దాం. పెసరపప్పు గారెల కోసం నేను ముందుగా ఒక కేజీ పెసరపప్పు తీసుకున్నానండి. ఈ పప్పుని వన్ టూ అవర్స్ నానబెట్టుకొని శుభ్రంగా కడిగి ఇలా ఒక మిక్సీ జార్లో మిక్సీ జార్లో కొంచెం తీసుకొని కొంచెం మిక్సీ జార్ తోటి కచ్చపచ్చగా పట్టిన తర్వాత ఒక పది పదిహేను పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే కొద్దిగా అల్లం కూడా వేసుకోండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని. ఇప్పుడు ఈ పప్పుతో పాటు ఆ అల్లం పచ్చిమిర్చిని కూడా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పిండిని రుబ్బుకున్న తర్వాత మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న పిండిలోకి ఈ పచ్చిమిర్చి అల్లం వేసిన పిండిని కూడా దాంట్లో కలుపుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకటి లేదా రెండు రెమ్మల కరివేపాకుని కొంచెం తుంచి వేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే ఒకటి లేదా రెండు స్పూన్స్ జీలకర్ర వేసుకోండి. ఈ మూడు వేసిన తర్వాత ఈ పిండిలో బాగా మిక్స్ అయ్యేలాగా ఈ కరివేపాకు, జీలకర్ర, సాల్ట్ మొత్తం పిండికి పట్టేలాగా కలుపుకోవాలండి. కలిపి దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం మనం ఆయిల్ తీసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం ఒక క్లాత్ తీసుకొని ఒక ప్లేట్ మీద ఇలా క్లాత్ పరుచుకొని దాని మీద కొంచెం వాటర్ ఇలా స్ప్రింకిల్ చేసుకొని ఆ పిండి మిశ్రమంలోంచి కొంచెం పిండి ముద్ద తీసుకొని పెట్టుకోవాలండి. ఇలా మనకి ఆ క్లాత్ మీద ఎన్ని అయితే సరిపోతాయి అనుకుంటామో అన్ని పెట్టేసుకోవాలి. నాకైతే త్రీ వచ్చాయండి. ఇలా మూడు పెట్టుకున్నాను. పెట్టుకొని మనం చేతితోటి ఇలా కొంచెం అదిమినట్టుగా గారెలు అయితే ఏ షేప్లో ఉంటాయో ఆ షేప్లో షేప్ ఇచ్చేసేసి మనం దానికి ఒక చిన్న చిల్లులాగా పెట్టాలండి. ఓకేనా? చూస్తున్నారు కదా వీడియో. అలా చిన్న హోల్ లాగా చేసుకుంటే మనకి గారె అనేది ఈవెన్గా కాలుతుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందో లేదో చూడడానికి కొంచెం పిండిని అలా వేస్తే అలా వేయగానే పైకి వచ్చేస్తుందండి. అప్పుడు మనకు ఆయిల్ హీట్ అయినట్టు. ఇప్పుడు ఈ గారెలు అనేది ఆ నూనెలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్కి ఎంత పడతాయి అనుకుంటే అన్ని వేసుకోండి. నేను ఇలా రెండు వైపులా దోరగా క్రిస్పీగా వచ్చేలాగా కాల్చుకుంటున్నాను. ఇలా మంచి కలర్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లోంచి వీటిని సపరేట్ చేసేసి వేరే బౌల్లో తీసుకోవాలండి. అంతే. చూసారు కదా, చాలా చాలా సింపుల్, ఎవరైనా చేసుకోవచ్చండి. ఎప్పుడైనా తినాలనిపిస్తే మన టిఫిన్ లాగా బ్రేక్ఫాస్ట్ లాగా తీసుకోవచ్చు. లేదు అంటే ఇలా పండగలకి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఇలా గారెలు చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అందులో చలికాలం చేసుకోవాలి తినాలనుకున్న వాళ్ళు ఇలా ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటాయి, క్రిస్పీగా టేస్టీగా. ఇప్పుడు ఈ గారెల్లోకి కాంబినేషన్ ఏం బాగుంటుంది అంటే పర్ఫెక్ట్గా చెప్పాలంటే నాన్ వెజ్ అయితేనే చాలా బాగుంటుందండి. అది మటన్ కానీ చికెన్ కానీ చాలా బాగుంటుంది. అలాగే ఈ రెండింటికన్నా కూడా నాటుకోడి పులుసు అంటే ఇంకా చాలా చాలా బాగుంటుందండి గారెలకి. రెండింటి కాంబినేషన్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Okay, thanks for watching. Bye bye friends.